ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు కన్నుమూశారు. కొన్ని రోజులుగా అస్తవ్యస్తతతో ఆయన బాధపడుతూ ఉన్నారు. తెల్లవారుజామున ఫిలిం నగర్లో తన నివాసంలో తుది శ్వాస విడిచారు. 4 దశాబ్దాల సినీ ప్రయాణంలో ఎన్నో విలక్షణ పాత్రలను కోట శ్రీనివాసరావు పోషించారు. దాదాపు 750కి పైగా చిత్రాల్లో ఆయన నటించారు. 1942 జూలై 10న ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా కంకిపాడులో జన్మించారు. తమిళం, హిందీ, కన్నడ చిత్రాల్లో నటించారు. 1978లో తెలుగు సినిమా ప్రాణం ఖరీదులో అరంగేట్రం చేశారు. 1999 నుంచి 2004 వరకు విజయవాడ తూర్పు ఎమ్మెల్యేగా కోట శ్రీనివాసరావు పనిచేశారు. ఇక కోట శ్రీనివాసరావుకు భార్య రుక్మిణి, కుమార్తెలు ఉన్నారు. కుమారుడు కోట వెంకట్ ఆంజనేయ ప్రసాద్ 2010లో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. విలన్ పాత్రలు, హాస్య పాత్రలు, క్యారెక్టర్ ఆర్టిస్టుగా తనదైన నటనతో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. అహనా పెళ్ళంట, గణేష్, ప్రతిఘటన సహా పలు చిత్రాలలో ఆయన సినీ కెరియర్ను మైలురాయిగా నిలిచాయని చెప్పాలి ఆ యొక్క సినిమాలు. ఇక సినిమాల్లోకి రాకముందు కోట శ్రీనివాసరావు స్టేట్ బ్యాంక్ ఉద్యోగిగా కూడా పనిచేశారు. ఇక 3 గంటలకు ఈయన యొక్క అంత్యక్రియలు కూడా జరిగాయి. అయితే ఈ నేపథ్యంలోనే కోట శ్రీనివాసరావు మృతి పట్ల సినీ రాజకీయ ప్రముఖులు కూడా సంతాపం తెలియజేస్తున్న విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే నరసింహం నందమూరి బాలకృష్ణ కూడా కోట శ్రీనివాసరావుకు తన ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేశారు. అలాగే తనకు నివాళులు కూడా అర్పించడం జరిగింది. ఇక ఈ మేరకు కోట శ్రీనివాసరావు అంత్యక్రియల్లో బాలయ్య కోట శ్రీనివాసరావు యొక్క పాడను మోసిన విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయిన విజువల్స్ కూడా మనందరం చూసాం. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క విషయాలను గమనించిన టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా బాలయ్యపై చేస్తున్న వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా Vijayashanti చేసిన వ్యాఖ్యలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. బాలయ్య, మీకు కోట శ్రీనివాసరావు అంటే ఎంత ఇష్టమో మాకు అర్థమవుతూ ఉంది. మీరు ఇలా చేయడం వల్ల ఇండస్ట్రీలో మరెందరికో ఆదర్శంగా నిలిచారు. మీరు ఇలా చేయడం వల్ల కోట శ్రీనివాసరావు కుటుంబానికి మరింత ధైర్యాన్ని కూడా ఇచ్చారు. మీలాంటి గొప్ప వ్యక్తులు ఇలాంటి గొప్ప పనులు చేస్తారు. మీరు ఇలా కోట శ్రీనివాసరావు గారి పాడ మోస్తారని కలలో కూడా నేను అనుకోలేదు. ఇక మీరు ఇలా చేయడం వల్ల ఆ కుటుంబానికి మరింత ధైర్యంగా నిలిచారు. మరియు ముఖ్యంగా టాలీవుడ్లోని ప్రముఖులకు కూడా మీరు ఆదర్శంగా నిలవడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంది అంటూ బాలయ్యపై Vijayashanti చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.